కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
కొన్ని కొన్ని చిత్ర విచిత్రమైన స్టోరీస్, that కూడా బిజినెస్ చేయాలంటే ఎంత దిగజారిపోతున్నారు అని అంటే ఇది కూడా ఒక బిజినెస్ మోడలేనా? అసలు చట్టాలు ఉన్నాయి, ఇది ఎంత తప్పు? అట్లాగే చట్టాలను పక్కన పెట్టండి, అసలు సమాజానికి దీనివల్ల ఏం మెసేజ్ వస్తుంది? కనీసం అంటే కనీసం ఇది కూడా ఆలోచించరా? అసలు ఎంత దారుణం. ఈ పైసలు తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు? ఏ అసలు వాళ్ళు డెవలప్ అయినా కూడా ఎందుకంటే ఎందుకు కూడా పనికి రానటువంటి ఈ బిజినెస్ అనుకోవచ్చు. యాక్చువల్లీ ఇది Khammam లో వెలుగు చూసినటువంటి ఘటన. అది కూడా ఇది మెడికల్ డిపార్ట్మెంట్ are పూర్తిగా మన హాస్పిటల్కి సంబంధించి కావచ్చు, లేదంటే జనరల్లీ మనం ఫేస్ చేసే ప్రాబ్లంకి సంబంధించిన విషయమే అనుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు ఈ విజువల్లో కనిపిస్తున్న కార్ మీరు ఒకసారి చూడండి. ఈ కార్లో నడిచినటువంటి దందా ఏంది అని అంటే, కార్లో లింగ నిర్ధారణ పరీక్షలు, బాలిక అని తేలితే ప్రైవేట్ ఆసుపత్రిలో అబార్షన్, ఇది వాళ్ళు చేస్తున్నటువంటి దందా. ఏంది అంటే ఆలోచన వస్తే సాలిగా ఏదైనా మనం చేసేయచ్చు అన్న దాంట్లో ఉందా? వైద్య శాఖ మరి ఏం చేస్తుంది? అసలు వీటి మీద దృష్టి ఏమన్నా ఉందా లేదా? ఆరోగ్య శాఖ అసలు ఏం చేస్తున్నది ఏంది అర్థం కాని పరిస్థితి. ఇగో ఈ కార్లని మీరు ఈ ఈ ఈ కార్ని చూసిండ్రు కదా, మామూలుగా మనం జర్నీల కోసమో పర్సనల్ యూస్ కోసమో ఈ కార్లను యూస్ చేస్తాం. అట్లాంటిది ఇదే కార్లో ఇదే కార్లో ఏం చేస్తారు? ఇగో ఈ ఇది మిషన్ అన్నమాట. ఏం చేస్తుంది ఈ మిషన్లని వీళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఎవరైతే లింగ నిర్ధారణకు సంబంధించి అంటే పుట్టబోయే బిడ్డ ఎవరు, ఆ వాళ్ళు మగపిల్లలా ఆడపిల్లలా, అసలు అంటే లింగ నిర్ధారణ పరీక్షలకు సంబంధించి పుట్టబోయేది మగబిడ్డనా ఆడబిడ్డనా తెలుసుకోతందుకట ఇగో ఈ కార్ని ఆసరాగా చేసుకొని ఈ కార్ల ఆ మిషన్ ఒకటి ఫిక్స్ చేసుకొని ఎవరైతే ఇట్లా తెలుసుకోవాలనుకుంటారో వాళ్ళని తీసుకొచ్చి ఇగో ఈ మిషన్ ద్వారా టెస్ట్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోరు. ఇది కూడా ఒక బిజినెసా? దీన్ని ఏమనాలి? ఇది చేసిన వాళ్ళని ఏమనాలి? మరి ఎంత కాలంగా జరుగుతుందో ఏమో మనకైతే తెలియదు, కానీ కేవలం రెండు రోజుల క్రితం ఈ విషయం అయితే బయటకు వచ్చింది. ఇది ఎక్కడ జరిగింది? Khammam లో జరుగుతుందట. Khammam నగర పరిధిలోని అల్లీపురానికి చెందిన కాత్యాయిని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తుంది. ఆమె పనిచేసే ఆసుపత్రికి చారి అండ్ మనోజ్ అనే ఇద్దరు ఆర్ఎంపీలు రోగులను పంపేవారు. దీంతో వీరి ముగ్గురికి పరిచయం ఏర్పడింది. ఇక్కడ అన్నట్టు ఈ ఈ దందా స్టార్టింగ్ పాయింట్ ఎక్కడా అంటే ఒక ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేసే వ్యక్తి చారి అండ్ మనోజ్ వీళ్ళిద్దరితోని కలిసి ఈ ముగ్గురికి పరిచయం ఏర్పడి చలో హాస్పిటల్కి ఇట్లా మేడం ఎవరైనా ఎవరు పుడుతున్నారు ఏంది అని మీరు ఏమైనా చెప్పగలుగుతారా, ఎందుకంటే మా అత్త మామలో లేకపోతే మా అమ్మ నాన్నలో తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏం అంటే అట్లేం లేదు మేమేం చేసి జస్ట్ తెలుసుకుంటాం అంతే అని చెప్తారు. కొంతమంది అయితే డైరెక్ట్గానే అడుగుతారు, ఇగో ఆడపిల్లలు అయితే మళ్ళీ నాకు కష్టమవుతుంది మేడం, నాకు విడాకులే ఇచ్చేస్తారు మేడం, ఇట్లా వాళ్ళది పర్సనల్గా చెప్పుకోవడం. ఆ తర్వాత వీళ్ళు దీన్ని పూర్తిగా క్యాష్ చేసుకొని చలో ఇట్లా తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, అదే ఆ పేషెంట్లనే మన దగ్గరికి తీసుకొద్దాం, ఇగో ఇట్లా కార్లనే ఈ మిషన్ ఒక్కటి పెట్టుకుంటే చాలు, ఈ మిషను గదొక కంప్యూటర్ లాంటిది పెట్టుకుంటే మనకు సరిపోతుంది, ఏముంది ఇలా టెస్ట్ చేస్తాం అలా రిజల్ట్ వస్తుంది చెప్పేస్తాం. ఆ తర్వాత మరి నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి, సరే రిజల్ట్ తెలుస్తుంది, ఆడపిల్ల అనుకోండి, చాలా కేసెస్లో మామూలుగానైతే ఆడపిల్లలు అనుకోండి, ఆడపిల్ల అని తెలవంగానే తీసేద్దామని ఫిక్స్ అయ్యారు. ఇంకా కూడా అక్కడక్కడ ఉన్నారు, అన్ని చోట్ల లేరు, ఎందుకంటే చాలా మంది ఆడపిల్లలే ఉండాలి, మగపిల్లలు పెద్దగా ఏం పట్టించుకుంటలేరు తల్లిదండ్రులు అన్న ఫీలింగ్ చాలా మందికి వచ్చేసింది. కానీ ఇంకా కూడా కొన్ని చోట్ల ఇది ఉంది, ఆడపిల్లలైతే భారం అవుతారు, వాళ్ళకు చదిపియాలి, మళ్ళీ కట్న కానుకలు ఇయ్యాలి, ఈ ఇదే దాంట్లో ఉన్నారు, ఇంకా ఆ మైండ్ సెట్లోనే ఉన్నారు. సో ఏం చేసిండ్రు, ఇదే మంచి అదను అనుకున్నారో లేకపోతే అబ్బా బిజినెస్ మోడల్ సూపర్ అనుకున్నారో ఏమనుకున్నారో, ఇక లాస్ట్కి వస్తే దుకాణం ఎన్లా ఇక కార్లనే పెట్టారు, కార్లనే ఆ మెషిన్ ఒకటి తెచ్చిండ్రు, ఆ తర్వాత కంప్యూటర్ ఒకటి తీసుకొచ్చుకున్నారు. ఎవరైతే పేషెంట్లు ఇట్లా తెలుసుకోవాలనుకుంటారో వాళ్ళే వీళ్ళ బిజినెస్కి దందా అన్నట్టు. సో వాళ్ళు వాళ్ళు వస్తారు, అడుగుతారు, వెంటనే వాళ్ళకి టెస్ట్ చేస్తారు. ఆడపిల్ల అంటే ఆ చలో అబార్షన్ చేసేయండి అంటారు, మగపిల్లడు అయితే ఉంచుకుంటారు. లేదంటే ఆపోజిట్లో ఒకవేళ మగపిల్లడు వద్దు అనుకుంటే వాళ్ళు తీసేసుకుంటారు, ఆడపిల్ల అయితే ఉంచుకుంటారు. గిది వీళ్ళు చేస్తున్నటువంటి దందా అన్నట్టు. అక్రమ సంపాదనకు ఆశపడిన ఈ ముగ్గురు ఒక కారులో అల్ట్రాసౌండ్ స్కాన్ పరికరం ఏర్పాటు చేసుకుని పేద మహిళలను టార్గెట్ చేస్తూ కారులోనే లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం మొదలుపెట్టారు. సో వీళ్ళు ముగ్గురు ఒక lab technician as well as వీళ్ళెవరు ఆసుపత్రిలో పనిచేసే చారి ఇంకా మనోజ్. ఆసుపత్రిలో ఎవరైతే పేషెంట్స్ తెలుసుకోవాలనుకుంటారో వీళ్ళు వాళ్ళని పట్టుకొచ్చి ఇగో ఈ కార్ దగ్గరికి తీసుకొచ్చి ఇగో మీకు ఎందుకు మేము ఇట్లా లింగ నిర్ధారణ పరీక్ష చేస్తాం, ఎవరు పుడతారో ముందే చెప్తాం, ఆ తర్వాత మీ ఇష్టం, అబార్షన్ చేయించుకుంటారా లేకపోతే మీ ఉంచుకుంటారా మీ ఇష్టం అని. ఎందుకంటే ఇది లీగల్ కాదు, చట్టపరంగా చాలా అంటే చాలా భయంకరమైన శిక్షలు ఉన్నాయి. అది తెలుసుకుంటే అంతే సంగతులు. మేబీ ఆ హాస్పిటల్ కూడా సీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని వీళ్ళు కార్లో మొదలుపెట్టిర్రు అన్నట్టు. సో ఒకవేళ గర్భంలో ఉన్నది బాలిక అని తేలితే పక్కనే ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి పంపించి అబార్షన్ చేయించి పైసలు వసూలు చేస్తున్నారు. ఇక్కడ చూడండి మీరు ఎంత పాపం ఇది. ఒకవేళ ఎక్కువ మటుకు నేను ఇంతకుముందు చెప్పిన కదా, ఎక్కువ మటుకైతే బాలిక అని తేలితే ఒకవేళ ఇట్లా లింగ నిర్ధారణ పరీక్ష అయింది, ఆ తర్వాత ఏం చేయాలా? బయట పోతే ఏ హాస్పిటల్ కంటే ఆ హాస్పిటల్కి పోతే తీయరు అబార్షన్. అసలు అసలు ఇల్లీగల్ ఏడ చేస్తారు, ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు? అలా హాస్పిటలే మూతపడుతుంది కదా. సో ఇట్లా ఇల్లీగల్ కార్యకలాపాలు చేసే ఆసుపత్రులను కూడా పట్టుకున్నారు. ఓ ప్రైవేట్ ఆసుపత్రికి పంపించి అబార్షన్ కూడా చేయిస్తున్నారు. లింగ నిర్ధారణ పరీక్ష చేస్తారు. ఆ తర్వాత బాలిక అని తేలితే ఎవరైతే అబార్షన్ చేయించాలనుకుంటారో ఒక ప్రైవేట్ ఆసుపత్రి కూడా వాళ్ళ దగ్గర ఉన్నది, అక్కడికి పంపిస్తారు, అబార్షన్ కూడా చేయిస్తారు. ఆ తర్వాత వీటన్నిటికీ కూడా పైసలు వసూలు చేస్తారు. సో ఇది మొత్తం అంతా ఒక సర్కిల్ లెక్క అన్నట్టు. ఈడ ల్యాబ్ టెక్నీషియన్ దగ్గర స్టార్ట్ అవుతుంది, తర్వాత హాస్పిటల్లో ఉన్న సిబ్బంది పేషెంట్లను తీసుకొస్తారు, ఆ తర్వాత వీళ్ళు లింగ నిర్ధారణ పరీక్ష చేస్తారు, తర్వాత ఏడికి ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకుపోతారు, ఆడ అబార్షన్ కూడా చేయిస్తారు. ఏంది ఇది ఇంత ఘోరం? మరి ఇది ఎంతకాలం నుంచి జరుగుతుందో ఏమో తెలియదు కానీ Khammam లో జరుగుతుంది ఇది. అసలు ఇట్లాంటిది ఒకటి ఉందని, ఇట్లా జరుగుతుందని అసలు కనీసం అంటే కనీసం ఆఫీసర్లకు తెలియకుండా ఉంటుందా? బేసికల్ క్వశ్చన్. ఎట్లుంటది? మీ మీ ఎంప్లాయీలే ఇప్పుడు వీళ్ళు ఎక్కడనో ఒక దగ్గర పని చేస్తున్నారు కదా, వాళ్ళు ఎక్కడ పోతున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఏమైతుంది అని తెలియకుండా ఉంటుందా? మరి ఇవి హాస్పిటళ్ళు, ఏ హాస్పిటల్ ఇవి? ఇవి ఇంకా కూడా వర్క్ అవుతున్నాయా? వీళ్ళు ఇంకా కూడా ఇట్లా జాబులు చేస్తున్నారా? వాళ్ళని ఏం చేయాలి, ఏం శిక్ష వేయాలి? లిటరల్లీ అబార్షన్ చేయించుడు అని అంటే సంపుడే, మనుషుల్ని చంపడం, ఇది హత్య, ముమ్మాటికి హత్యనే. సో హత్యా నేరం కిందనే వీళ్ళని పరిగణించాలి. హత్య ఒకవేళ చేస్తే ఏ శిక్షలైతే పడతాయో అవే శిక్షలు పడాలి వీళ్ళకు కూడా, అయితేనే కదా భయం వచ్చేది. దీన్ని కూడా ఒక దందా మోడ్లా చూస్తుండ్రంటే వీళ్ళని ఏమనాలి? ఇక మనుషులైతే డెఫినెట్లీ కాదు ఇల్లు, డెఫినెట్లీ వీళ్ళైతే మనుషులు కాదు. ఇంత ఘోరంగా ఒక సిస్టమ్ అంట, ఒక ఏమంటారు ఒక అల్ట్రాసౌండ్ మెషిన్ అంట, కార్లనే ఇదంతా కూడా చేస్తున్నారు అని అంటే అసలు ఎటు పోతున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, ఆ మైండ్ సెట్ ఏంది, ఇంత ఘోరమా? అట్లాగే ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అంటే పిల్లలు పుట్టే కంటే ముందు ఇట్లా తెలుసుకోవాలనుకుంటున్నారో మీరు ఇంకా ఎక్కడున్నారు, ఏ సమాజంలో బతుకుతున్నారు, అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఆడపిల్లలను చంపుకోవాలనుకుంటున్నారా అసలు ఎవరైనా? చాలా మంది ఆడపిల్లలే బెటరు, ఆడపిల్లలే ఉండాలని కోరుతున్నారు చాలా మంది కూడా. అల్ట్రా సౌండ్ ద్వారా ఒకవేళ ఆడపిల్ల అంటే తీయించుకుంటున్నారట. ఇంకా కూడా ఉన్నారా ఇట్లా? ఏం ఫ్యూచర్ ఉంటుంది ఇట్లా? ఇట్లా ఆలోచించే వాళ్ళ మైండ్ సెట్ ఏంది? వీళ్ళు దందా వేసుకునేటోళ్ళు దందా వేసుకుంటున్నారు, కానీ మీరు మీరేం ఆలోచిస్తున్నారు? మీరు ఎంత ఘోరంగా ఆలోచిస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి. సరే, ఇప్పుడు Khammam లో బయటపడ్డది ఈ దందా, ఇంకేడేడా జరుగుతున్నాయో మరి, ఏ ఏ జిల్లాలో జరుగుతున్నాయో, మారుమూల పల్లెటూర్లు ఉంటాయి కదా, అట్లా ఇంకా ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయో ఆరోగ్య శాఖ జర దృష్టి పెట్టండి. ఇది ఎంత ఇది ఎంత మాత్రం మంచిది కాదు సమాజానికి, అట్లాగే మన రాష్ట్రానికైతే అసలే మంచిది కాదు. సో వైద్య ఆరోగ్య శాఖ కూడా ఈ మధ్య కాలంలో దామోదర్ రాజనరసింహ గారు వెళ్ళిండ్రు గాంధీ హాస్పిటల్కి కూడా, ఆయన్నే స్వయంగా వెళ్ళిండు, అసలు ఎంప్లాయీస్ వస్తుండ్రా, ఏమైతుంది ఏంది అని. తీరా చూస్తే ఎంప్లాయీస్ చాలామంది రాలేదు. వార్న్ చేస్తే కూడా ఇంకా కూడా అదే పరిస్థితి ఉందట, ఇంకా కూడా కొంతమంది రాలేరు. మరి వైద్య ఆరోగ్య శాఖలో ఏం జరుగుతుంది? దీని మీద ఎంత సీరియస్ సమీక్ష జరగాల్సిన అవసరం ఉంది చూడండి. అదే కదా గవర్నమెంట్ చేయాల్సింది. మీరు ఇంత స్ట్రిక్ట్గా ఉంటే అంత ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు, ప్రజలు సంతోషిస్తారు. ఇట్లాంటి కాకుండా మీరు ఏం చర్యలు తీసుకుంటారు, ఎంత కఠిన చర్యలు తీసుకుంటారు అనేది కూడా పబ్లిక్ ఆలోచిస్తారు. సో దయచేసి చూడండి, ఇట్లాంటివి అయితే అత్యంత ఘోరాతి ఘోరమైన విషయాలు ఇవి. దయచేసి వీటి మీద నిగ్రహాన్ని ఉంచండి. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది, దాని ద్వారా తెలుసుకోండి. ఇట్లా సమాజానికి కానీ మన రాష్ట్రానికి కానీ ఏమాత్రం ఉపయోగపడని అనవసరమైనవి, మన రాష్ట్రానికి చెడ్డ పేరు తెచ్చేవి ఏమాత్రం కూడా మంచిది కాదు. దయచేసి ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నా.